Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు ఢిల్లీకి వస్తే ఇక్కడ రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం అయితే పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత మీరు ఓనర్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు container charges commission container charges commission ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Mahindra X U V five hundred W seven variant, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వెహికల్ డెలివరీ షోరూమ్ నుంచి షోరూమ్ నుంచి డెలివరీ అయినప్పుడు ఏవైతే స్టెప్నీ టైర్ అవుతుందో అదే టైర్ అవుతుంది. టైర్లు కూడా కంప్లీట్ టైర్స్ అవుతున్నాయండి. Fifty to sixty percent tyre position అవుతుంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఒక మాటలు చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే కొత్త వెహికల్ ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చావి షార్ట్ కన్నా హెడ్లైట్ మీద స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చండి. హెడ్లైట్ మీద స్టిక్కర్లు చూసుకున్నా కానీ ఆరు మూడు రెండు వేల పంతొమ్మిది కంపెనీ స్టిక్కర్లతో సహా అదే విధంగా అవుతుందండి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, స్టిక్కర్లు కూడా మొత్తం స్టిక్కర్లతో సహా అదే విధంగా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. లోపల ఇంజన్ కూడా చూసుకోవచ్చండి. లోపల ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. స్టార్ట్ కర్నా. ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. చూసుకోవచ్చు, కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ ఎటువంటివి అయితే లీక్ కావడం లేదండి. ఒరిజినల్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ లేబుల్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అవుతుంది వెహికల్కి. ఇలా కాదు, బానెట్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. అదే బానెట్ అదే చవి ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. టోటల్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక fifty sixty one tyre position అవుతుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అవుతుంది ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. మీకు బండి మీ బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. లోపల సీట్లు కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ ఫిటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. ఇంకా కవర్లు కూడా తీయలేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. డోర్ల యొక్క సీట్లు కూడా చూసుకోవచ్చు. డోర్ల యొక్క సీట్లు కూడా చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి, చూసుకోవచ్చు. యాభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి ఉన్నాయి వెహికల్కి. వాయిస్ కమాండింగ్, క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. పుష్ స్టార్ట్ బటన్ అవుతుందండి. సింగిల్ ప్రెస్లో అయితే బటన్ అనేది వెహికల్ స్టార్ట్ అయిపోతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. టోటల్ వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసినా ఒక fifty to sixty percent back side tyre position అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకోవచ్చండి. Mahindra X U V five hundred W seven variant అండి ఇది, చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్, బాడీకి యొక్క లైనింగ్ కూడా కంపెనీ పంచింగ్, ఏది కూడా ఒరిజినల్ అవుతుందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. చాలా ఒరిజినల్గా అవుతుందండి వెహికల్. స్టెప్ జాక్ జాక్ రాడ్ పానా ఇవన్నీ చూసుకోవచ్చండి. ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్కి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే సీల్ టైర్ అవుతుందండి. స్టెప్నీ టైర్ కూడా చూ थोड़ा आवाज़ कम करो ना. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అవుతుందండి. ఆయా చూడు కైలాష్ టైర్ పొజిషన్ చూసుకో చూసుకోవచ్చండి. గ్లాసుల మీద సిరీస్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ సహా మొత్తం ఒరిజినల్గా అవుతుంది వెహికల్.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mahindra X U V five hundred W seven variant అండి. రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిది మూడు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక fifty to sixty percent tyre position అయితే ఉందండి. స్టెప్ టైర్ ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి ఈ వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. Steering controllers, cruise control, voice commanding మొత్తం అయితే ఉన్నాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి. ఒక చిన్న పేరు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.